Good afternoon, నమస్తే to all investors and traders. అందరం బాగుండాలి, అంత నేను ఉండాలని కోరుకుంటూ TODAY MIRROR యూట్యూబ్కు స్వాగతం. మీ సీనియర్ సిటిజన్. దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేసే మధ్యలో ఇంపార్టెంట్ వార్తలుగా నా కామెంట్ మిస్ కావచ్చు. నా కామెంట్ అండ్ కాంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయగలరు. మీ యొక్క లైక్, సబ్స్క్రిప్షన్ నాకు మరో సపోర్ట్ ఇస్తుంది. ఈరోజు టుడే బిజినెస్ న్యూస్. ఈరోజు 11/1/2024, అంటే 11th January 2024. First of all ఒక disclaimer: it is educational purpose only. I'm not a SEBI registered advisor and it is not a buying and selling recommend, గుర్తించండి. స్టాక్ మార్కెట్లో ప్రతిసారి చెప్పినట్టుగా ఈ రోజు కూడా మీకు చెప్పడం ఏంటంటే, స్టాక్ మార్కెట్లో ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు కాబట్టి keep always 50% cash అనండి. చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే ఉన్నంత పెట్టేస్తారు, తర్వాత తగ్గినప్పుడు ఎదురు చూస్తుంటారు. అలా కాకుండా కనీసం 50% ఉండాలి. అప్పుడు మంచి స్టాక్స్ కొన్న, మన కొన్న స్టాక్ తగ్గినా కానీ ఇంకా ఒక మంచి స్టాక్ కొనడానికి వీలవుతుంది. అది నా అనుభవపూర్వకంగా చెప్తున్నా, అది గ్రహించండి. సో ఇక్కడ చిన్న కమర్షియల్ అడ్వర్టైజ్మెంట్. ఇది నా యొక్క జీవనోపాధికి, నా ఒక పెన్షన్లో ఉపయోగపడుతుందని చెప్తున్నా, అన్నదిగా భావించకండి. నేను ఒక 3 అవర్స్ షార్ట్ టర్మ్ సెషన్ తయారు చేసిన ఈక్విటీ మీద. ఎవరైతే 3 అవర్స్ షార్ట్ టర్మ్ ఉంటారో అదొక 100% నేను గ్యారంటీ ఇవ్వగలుగుతాను. ఎందుకంటే మంచి మంచి ఇన్ఫర్మేషన్ చిన్నగా, సులభంగా, సూటిగా చెప్పగలుగుతున్నాను. మీకు అక్కడ basic information, important website first అవర్లో చెప్పడం జరుగుతుంది. And second hours fundamental of company గురించి చెప్పబడుతుంది. ఏ కంపెనీ ఎలా పట్టుకోవాలి, దాని యొక్క రేషియో ఏవి చూడాల్సి అవుతుంది, సులువుగా ఈజీగా అర్థమయ్యే రీతిలో చెప్తాను. అండ్ తర్వాత ఎంతమంటే ఫండమెంటల్ షేర్ అయినా దాని యొక్క షేర్ యొక్క అనాలిసిస్ చార్ట్ మీద చార్ట్ రీడింగ్ కావాలి. దానికి రెండు మూడు ఇండికేటర్స్ పెట్టుకుంటే చాలు. దాని మూలంగా షేర్లో స్ట్రెంత్ ఉందా లేదా, అండ్ ఏ లెవెల్స్లో కొనాలి, ఎప్పుడు అమ్మాలి, ఎప్పుడు ఎంట్రీ కావాలి అనే విషయాలు చెప్తాను. ఎవరైతే ఈ 3 అవర్స్ స్పెండ్ చేస్తారో వాళ్ళకి ఖచ్చితంగా లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. వాళ్ళు ఎటువంటి ఇతరుల సహాయం లేకుండా మీరు సొంతగా బిజినెస్ చేసే అవకాశం ఉంటుంది. అటువంటి కంప్లీట్ అవగాహన నేను కల్పించడానికి సిద్ధంగా ఉన్నాను. నా మీద విశ్వసించి నమ్ముతానని భావిస్తున్నా, అది గుర్తించండి. మీకు అనుభవం హైదరాబాద్ కూడా వివిధ చోట్ల చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను. మండే నాడు సన్ సిటీలో, ట్యూస్డే నాడు తార్నాకలో, వెడ్నెస్డే కూకట్పల్లి, థర్స్డే ఫ్రైడే నల్లకుంటలో అండ్ సాటర్డే సండే శంషాబాద్లో. ఇక్కడ రెండు బ్యాచ్లు విభజించడం జరిగింది. First batch 11 AM to 2 PM and second batch 2:30 PM to 5:30 PM. Fee కూడా ₹1500 and WhatsApp service తర్వాత కంటిన్యూ ఉంటుంది. సో ఫీజు విషయంలో పెద్ద కాంటెంట్ చూస్తూనే పెద్ద ఫీజు ఏం కాదు, అది మీరు గ్రహించండి. అండ్ ఒక 10% డిస్కౌంట్ కూడా ఉంటుంది. ఎవరైతే తర్వాత కోర్సు ఉన్న తర్వాత డిమాట్ అకౌంట్ మా ఏంజల్ బ్రోకింగ్ ద్వారా టైఅప్ ఉంది కాబట్టి చేసుకుంటే మీకు 10% డిస్కౌంట్ వస్తుంది. అండ్ మీకు మంచి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అవుతుంది. నా పాత వీడియో చూడండి. నేను ఇచ్చిన షేర్స్ ఆల్మోస్ట్ 90% సక్సెస్ ఉన్నాయి. ఎందుకంటే నేను ఫండమెంటల్ ఇస్తున్నాను, ఫండమెంటల్ షేర్స్ చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఒక షేర్ తగ్గినా కానీ మీరు నిలబడితే షేర్లను పెట్టడానికి అవకాశం ఉంటుంది అని గుర్తించండి. Please call 9908817326 for time and slot కోసము. Thank you.
సో మనం వార్తకి వెళ్దాము. గుడ్ బిల్ చార్ట్ కింద ఇచ్చినాము. ఇక్కడ ఆల్మోస్ట్ చెప్పిన షేర్ 19% సక్సెస్ ఉన్నాయి. ఎందుకంటే ఇచ్చేది ఫండమెంటల్ అండ్ టెక్నికల్ చూసి టెక్నికల్ వాల్యూ రీచ్ చెప్పడం జరుగుతుంది. సో నేను నిన్న కూడా ఇచ్చాము వ్యారక్ ఇంజనీరింగ్, వ్యారక్ ఫండమెంటల్ కంపెనీ. నిన్న ఆల్మోస్ట్ 27 రూపీస్ తగ్గిన తర్వాత మళ్ళీ లాస్ట్ అవర్లో మళ్ళీ పుంజుకుంది. సో అక్కడ స్ట్రెంత్ ఉంటే పెరగడానికి అవకాశం ఉంటుంది. నిన్న ప్రాఫిట్ బుకింగ్ కొద్దిగా ఇక్కడ ట్రాప్ అయినట్టు జరుగుతుంది. బట్ ఫండమెంటల్ కంపెనీ కాబట్టి మనం టెక్నికల్ చూస్తే అయిపోతుంది. నిన్న 27 రూపీస్ తగ్గిన తర్వాత మళ్ళీ ఆల్మోస్ట్ 25 రూపీస్ మరి కవర్ అయింది. అండ్ ఇది మండే నాడు పెరగడానికి అవకాశం ఉంది. బట్ ఇది fundamental company, buy and dips కింద చూడండి. ఎందుకంటే ఇది ఆటోమొబైల్కి సంబంధించిన షేరు. ఇది మా ఆల్మోస్ట్ ఇంతకుముందు బజాజ్ ఆటో వాళ్ళకు 100% సప్లై చేసేవారు. ఇప్పుడు 50% వాళ్ళకు, మిగతా 50% మిగతా వాళ్ళు సప్లై చేసుకుంటా మంచి ఫండమెంటల్ వాల్యూస్ కలిగి ఉన్నది. అండ్ మీకు short term 650 and long term 750 కింద మనం పెట్టుకోవచ్చు. అండ్ ఆర్ఎస్ఐ కూడా డైలీలో 54 ఉంది, వీక్లో 57 ఉంది, మంత్లో 60 ఉంది. అండ్ మీ ఆర్ఓ చూస్తే 42% ఉంది. అంటే 100కు 42 రూపాయలు సంపాదించినట్టు ఈక్విటీ మీద. ఆర్ఓసి 70 ఉంది. ఇది ఆర్ఓసి 17 దీనికన్నా ఎందుకు తగ్గుతుందంటే రిజర్వ్ అండ్ ఇటు కలిపి మూలంగా అక్కడ క్యాపిటల్ పెరిగి ఇక్కడ ప్రాఫిట్ తగ్గి ఆర్ఓసి తగ్గుతుంది. ఆర్ఓఐ 40 ఉంది కాబట్టి ఫండమెంటల్గా మంచిది. అండ్ పిఈ కూడా ఆల్మోస్ట్ కంఫర్టబుల్ జోన్లో ఉంది, 18. అండ్ మన ఫేస్ వాల్యూ దీని 1 rupee and book value 105గా గుర్తించండి. అండ్ TODAY MIRROR మనం బిజినెస్ కింద USA, European and Asia market చూస్తాము. ఎందుకంటే వీటి మార్కెట్ బట్టి మన మార్కెట్ కూడా డిపెండ్ ఉంటుంది. మన మార్కెట్ ఇంట్రెస్ట్ మార్కెట్ కాబట్టి ఫ్రైడే నాడు మనం ఘోరంగా మార్కెట్ పడిపోయింది. మీ ఇంతకుముందు ప్రతిసారి చెప్తున్నా, ఈ మన 20 జనవరి కూడా మన ట్రంప్ వచ్చే వరకు ఇలానే ఉంటుంది. తర్వాత కొంచెం పుంజుకునే అవకాశం ఉంది. ఏదైనా స్టాక్ మార్కెట్ ఎప్పుడైనా ఏదైనా జరుగుతుంది కాబట్టి మనం నిలకడ ఉండాలి. అండ్ తగ్గినప్పుడు మంచి సైజ్ షేర్లు వెయిట్ చేయాలి, లేదంటే యావరేజ్ చేసుకుంటూ పోవాలి, అది గుర్తించండి. So Dow Jones 697 point తగ్గింది, నాస్డాక్స్ 317 డౌన్ అయింది, S&P 500 91 points down అయింది, అది గుర్తించండి. And European market England 71 points down, France 959, German 102. So ఆ మార్కెట్ అండ్ యూఎస్ఏ మార్కెట్ కూడా నేను almost 18 points, Singapore Hang Seng 170, 16 Taiwan, 414 Japan, అది గుర్తించండి. అట్లను యథావిధంగా మన ఫారినర్స్ అమ్ముతున్నారు, వాళ్ళు ఇంకా తిరిగి రావడానికి కూడా టైం పడుతుంది. 2250 crores sell చేశారు. బట్ ఇక్కడ గమనించండి, మ్యూచువల్ ఫండ్స్ వారు చాలా చాలా ఎత్తున కొంటున్నారు. ఎవ్రీ మంత్ మన మార్కెట్ పడ్డా కానీ మ్యూచువల్ ఫండ్స్ కొంటున్నారు, అది గుర్తించండి. సో మ్యూచువల్ ఫండ్స్ వారు మొత్తం పబ్లిక్ మనీ ఇండియా అమౌంట్ ఇక్కడ పెట్టుబడి పెడుతున్నారంటే మార్కెట్ ముందు పెరుగుతుందనే ఉద్దేశంతో పెడుతున్నారు. ఈ రెండు విషయాలు బట్టి చూస్తే మార్కెట్ మీద మనం మంచి అవగాహన వస్తుంది. సో ఎటువంటి భయ ఆందోళన చెందవద్దని నా ఆలోచన. మీరు ఇచ్చేసేయండి. బట్ నా అనుభవపూర్వకంగా చెప్తున్నా, మరి మంచి కంపెనీలో ఉన్నప్పుడు, మంచి కంపెనీ అంటే మీకు తెలుసు నిఫ్టీ 50 కానీ మిడ్ క్యాప్లో మంచి షేర్లు, ఇక్కడ మనం చెప్పిన కొన్ని షేర్లు అవన్నీ మంచి కంపెనీలే. సో ఉండడము ఓపిక పట్టాలి, అప్పుడే పెరిగే అవకాశం ఉంటుంది, అది గుర్తించండి. ఈ చిన్న విషయంతో మీకు తెలుస్తుంది. ఎందుకంటే ఫారినర్స్ రోజు అమ్ముతున్నారు, మన మ్యూచువల్ ఫండ్స్ కొంటున్నారు. అది కాబట్టి మనం ప్రాఫిట్ బుకింగ్ కావాలంటే ఫారినర్స్ కూడా మళ్ళీ తిరిగి వచ్చినప్పుడు వాటిని మళ్ళీ ఏదైతే అమ్మారో అదే వాళ్ళు ఎక్కువ రేట్లో కొనే కూడా అవకాశం ఉంటుంది. అప్పుడు మార్కెట్ పుంజుకునే అవకాశం ఉంది, అది గుర్తించండి. అండ్ బడ్జెట్ కూడా ఉంది కాబట్టి ఈ బడ్జెట్, ట్రంప్ రెండు ఈవెంట్స్ ఉన్నాయి కాబట్టి కొంచెం మార్కెట్ సబ్ మన సైడ్ వేస్లో ఉంటుంది. అది నేను almost Nifty, bank Nifty, Sensex, mid cap and small తగ్గింది. అండ్ ఇది ఇండెక్స్ పెరిగింది. అండ్ న్యాచురల్గా మార్కెట్ తగ్గినప్పుడు ఇండెక్స్ పెరుగుతుంది. ఇది ఇండెక్స్ అనేది వలాటిలిటీ చూస్తుంది. దీన్ని బట్టి కూడా మనం డే ట్రేడింగ్ చేసేటప్పుడు కూడా ఇది గుర్తించవచ్చు. అండ్ లాంగ్ రన్లో కూడా దీన్ని గుర్తుంచుకొని పెట్టుకోవచ్చు. ఎప్పుడైతే 10 నుంచి 12 మధ్య ఉంటుందో అప్పుడు మార్కెట్ స్థిరంగా ఉంటుంది, గుర్తించండి. పీసీఆర్ నిఫ్టీ రేషియో మనకు మండే వస్తుంది, సండే ఈవినింగ్ వస్తుంది కాబట్టి మండే నాడు చూద్దాము. అండ్ ఇండెక్స్ కూడా మండే నాడు చూద్దాము. సో ఇక్కడ ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి చెప్పదగ్గ న్యూస్ లేవు, ఎందుకంటే సాటర్డే కొద్దిగా న్యూస్ తక్కువ ఉంటాయి. బిజినెస్ స్టాండర్డ్లు మన వోడాఫోన్ వాళ్ళు మొత్తం ఇండస్ వరకు వాళ్ళు లోన్స్ చెల్లించడానికి 2008 crores షేర్స్ అమ్మినట్టు వచ్చింది. సో ఇండియా టవర్స్లో ఇక్కడ నుంచి వోడాఫోన్ యొక్క మన షేర్ హోల్డింగ్ ఉంటుంది కాబట్టి షేర్స్ ముందు ముందు పెరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే 2800 crores black deal జరిగింది కాబట్టి ఈ షేర్లు ఎవరైతే ఇండస్ టవర్స్ కొన్నారో ముందు ముందు ఇండస్ టవర్ పెరుగుతుందనే ఉంటుంది. బట్ వోడాఫోన్ గురించి కొద్దిగా దూరంగా ఉండడం మంచిది. తక్కువ రేటు ఉందని మనం దాని మీద కొనకూడదు. అది పెరగడానికి టైం పడుతుంది, మధ్య మధ్య అప్పుడు పెరుగుతుంది. బట్ ఎందుకని మంచిది, నా దూరంగా ఉండడం నా ఆలోచన, గుర్తించండి. ఇన్ఫోసిస్ ఒక కంపెనీతో టై పెట్టుకున్నట్టు వచ్చిన ఇన్ఫోసిస్ గురించి చెప్పేది అవసరం లేదు, అప్పుడప్పుడు వార్త వస్తుంది. ఈ షేర్ ఎప్పుడు తగ్గినప్పుడు యావరేజ్ చేసుకోవాలి. ఈ షేర్ ఎప్పుడైతే ఎవరైతే కొంటారో అమ్మకుండా ఉండాలి. ఆయన తగ్గినప్పుడు యావరేజ్ చేసుకొని లాభం ఉంటేనే ఇలాంటి షేర్లో బయటకు వెళ్ళాలి. ఎప్పుడైనా మంచి మంచి షేర్స్ తగ్గినప్పుడు నిలబడాలి, లేదా యావరేజ్ చేసుకోవాలి. మంచి షేర్ను ఎప్పుడు కూడా అమ్మకూడదు, లాభం ఉంటేనే అమ్మాలి అని గుర్తించాలని నా ఆలోచన. లైఫ్ ఇన్సూరెన్స్ బిజినెస్ కొద్దిగా బ్యాడ్ న్యూస్ అని డిసెంబర్లో బిజినెస్ బాగా ఫాల్ అయినట్టు వార్త వచ్చింది. బట్ ఈ క్వార్టర్ మార్చ్ ఎండింగ్ కాబట్టి బిజినెస్ వాళ్ళు బాగా చేస్తారు. ఈ వార్తను బట్టి కొంచెం తగ్గిందని కొన్ని రోజులు షేర్ తగ్గుతాయి. లైఫ్ ఇన్సూరెన్స్ ఉన్న షేర్లు 4 LIC, SBI life, HDB life, ICICI life. ఈ షేర్లు కూడా ఇప్పుడు ఒకవేళ ఈ 4 షేర్లు కూడా ఈ మంత్లో తగ్గితే దాన్ని మంచిగా తీసుకోవడానికి మంచి అనుభవించండి. ఫండమెంటల్ షేర్స్ కాబట్టి ఫ్యూచర్ పెరిగే అవకాశం ఉంటుంది, అది గుర్తించండి. స్టార్ హెల్త్ కూడా ఒక వాళ్ళ మేనేజ్మెంట్ అనౌన్స్మెంట్ ఇచ్చారు, ఒక 3 ఇయర్స్లో వాళ్ళ బిజినెస్ డబుల్ చేస్తారని. స్టార్ హెల్త్లో కూడా కొంచెం ఫ్లోటింగ్ తక్కువ ఉంటుంది, ఎందుకంటే మన పబ్లిక్ యొక్క స్టేక్ తక్కువ. స్టాండర్డ్ కంపెనీ బట్ స్టేక్ తక్కువ ఉంటుంది, స్లో మూవింగ్ ఉంటుందిగా గుర్తించండి. లైవ్ మినిట్లో ట్రెండింగ్ కింద విప్రో కొద్దిగా పెరుగుతుంది. విప్రో అది బోనస్ ఇచ్చిన తర్వాత రేటు ఆఫ్ అయిన తర్వాత కొద్దిగా అట్రాక్ట్గా ఉంది. ఈ షేర్ కూడా తగ్గినప్పుడు తీసుకో, ఫండమెంటల్ షేర్ కింద తగ్గినప్పుడు తీసుకోవాలి, కొన్న తర్వాత తగ్గితే తీసుకోవాలి, లేకుంటే నిలబడాలి. ఈ షేర్ కూడా ఎప్పుడు కూడా నష్టానికి అమ్మకూడదు, అందుకు అది గుర్తించండి. జస్ట్ డయల్ వాళ్ళు ఒక రిజల్ట్ ఇచ్చారు. ఇప్పుడు Q3 results వస్తుంది, రిజల్ట్స్ బాగుందని వస్తుంది 2% జస్ట్ డయల్. ఇది కూడా one of the medium size కంపెనీగా గుర్తించండి.
సో మనం టెక్నికల్ చూసినప్పుడు దీని యొక్క విషయం మనకు తెలుస్తుంది, అప్పుడు మనం చూద్దాము. నెక్స్ట్ బిజినెస్ టైం ప్రకారం Mahanagar Gas to get 26% more domestic gas supply from GAIL అని. గేల్ మన ఇండియన్ గవర్నమెంట్, రెండు కూడా గవర్నమెంట్కి సంబంధించింది. 26% గేల్ అంటే మహానగర్, గేల్ రెండు షేర్ కూడా ముందు ముందు పెరుగుతాయని ఉద్దేశం. ఎందుకంటే వీటికి బిజినెస్ రెవెన్యూ అండ్ ఇన్కమ్ పెరిగే అవకాశం కనిపిస్తుంది ఈ వార్త మూలంగా. అండ్ ఎకనామిక్స్ టైం ప్రకారము బూలింగ్ మూవింగ్ యావరేజ్ క్రాస్ ఓవర్ కింద ఒక షేర్ వాళ్ళు ఇస్తున్నారు. ఆల్మోస్ట్ ట్రెండింగ్లో ఉన్నట్టు దీన్ని బట్టి. సో దీన్ని మనం టెక్నికల్ చూద్దాము. ఫండమెంటల్ కూడా మంచి company, Aarti drug, Aarti industry వాళ్ళ సేమ్ గ్రూప్ వాళ్ళది. అండ్ ఫైనాన్షియల్ ప్రకారం కూడా టుడే ట్రెండింగ్ స్టాక్ కింద ఆంధ్ర పేపర్స్ ఇచ్చారు అండ్ బిర్లా సాఫ్ట్ ఇచ్చారు. ఆంధ్ర పేపర్ కూడా మనకు ఒక వార్త వచ్చింది, దాన్ని లాక్డౌన్ ఉండే అది లాక్డౌన్ ఎత్తేసినట్టు. అండ్ ఆంధ్ర పేపర్ కూడా మీకు తెలుసు, వెస్ట్ కోస్ట్ పేపర్ వాళ్ళు దీన్ని టేకప్ చేశారు. ఇది మంచి లెవెల్ ఉంది, దీన్ని ఇప్పుడు అక్యుములేట్ చేసుకోవచ్చు. ఎందుకంటే మళ్ళీ జూన్లో స్కూల్ ఓపెన్ తర్వాత పేపర్స్ షేర్స్ అన్ని పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి పేపర్ షేర్స్ ఇప్పటి నుంచి కొనడం అనేది మెల్లమెల్లగా స్టార్ట్ చేస్తే అప్పటివరకు చాలా పెరిగే అవకాశం ఉంటుంది. ఈ ఫ్యూచర్స్ సెగ్మెంట్ మనకు మండే వస్తుంది కాబట్టి మండే చూద్దాము. స్టాకేజ్ ప్రకారం ట్రెండింగ్ షేర్ కింద రామకృష్ణ ఫోర్జ్ ఉంది, స్టెర్లింగ్ విల్సన్ రెన్యూవబుల్ ఉంది, ఐఎస్ఎస్, ఇవి మూడు కూడా ఫండమెంటల్ కంపెనీస్. సో బ్యాన్లో 5 షేర్స్ ఉన్నాయి నిన్న, అంటే నిన్న ఉన్నాయి, ఈరోజు అంటే మండే కూడా కొనసాగే అవకాశం ఉంది. Manappuram finance bank, RBI bank, Bandhan bank, Hindustan copper and L&T finance. Dividend bonus speed కింద కొద్ది ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాం. ఇప్పుడు ఈరోజు అయితే నోవా లిమిటెడ్ ఉంది, అది 2 రూపీస్ నుంచి 1 రూపీస్ కాబోతుంది, రికార్డ్ డేట్ 20th. So ఈ షేర్లకు యొక్క మన టెక్నికల్ ప్రతిరోజు చూసినట్టు ఈరోజు చూడాలి. ఎంత షేర్ ఎంత మంచి టెక్నికల్ వాల్యూ చూడాలి. టెక్నికల్ వాల్యూ చూడడం మూలంగా మనకు షేర్ అప్ ట్రెండ్ ఉందా, డౌన్ ట్రెండ్ ఉందా అండ్ సైడ్ వేస్ ఉందా, కన్సల్టేషన్ ఉందా అని తెలుస్తుంది. దాని యొక్క స్ట్రెంత్ కూడా తెలుస్తుంది. ఇక్కడ మనం రెండు ఇండికేటర్స్ చాలా ఉన్నాయి మనకు, కనీసం 40-50 ఇండికేటర్స్ ఉన్నాయి, అన్నీ మనం చదవలేము. ఈ రెండు ఇండికేటర్స్ నా ప్రకారం ఎవరైతే ఫాలో అవుతారో వాళ్ళకు టెక్నికల్గా ఫుల్ నాలెడ్జ్ వచ్చినట్టే. ఈ రెండు విషయాలతోనే మనము బిజినెస్ చేయడానికి వీలుంటుంది. ఇక్కడ రెండు ఇండికేటర్స్, మొదటిది మూవింగ్ యావరేజెస్ అంటారు. ఇక్కడ 4 ఉన్నాయి, 20, 50, 100, 200. ఇక్కడ కలరు రెడ్ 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 ఏమో 20 డేస్, ఇది orange 50, blue navy blue 100 ఇది. నెక్స్ట్ ఆర్ఎస్ఐ ఉంది, రిలేటివ్ స్ట్రెంత్ ఇండెక్స్. ఇది ఎప్పుడైతే ఆర్ఎస్ఐ 45 ఉంటుందో అది ట్రెండింగ్ ఉన్నట్టు, మూవింగ్ యావరేజ్ పైన ఉంటే ట్రెండింగ్ ఉన్నట్టు. ఈ రెండు ఇండికేటర్స్ మనం కొలమానంగా తీసుకుంటే షేర్లను మనం చేయొచ్చు. ఇక్కడ మీకు వేరే ఇంజనీరింగ్ చెప్తాను నేను, మీరు చూడండి. ఇక్కడ ఆల్మోస్ట్ కింద నుంచి ఇక్కడ 5 8 అయిన తర్వాత మళ్ళీ పుంజుకుంది. నేను పుంజుకొని నిన్నటికన్నా 8% తగ్గింది. ఆల్మోస్ట్ మీరు డేలో చూస్తే కూడా ప్రతిరోజు కిందకి వచ్చేసి పైకి వెళ్తుంది. ఇప్పుడు ఆల్మోస్ట్ మన మూవింగ్ యావరేజ్ పైన ఉంది కాబట్టి ఈ ముందు ముందు పెరిగే అవకాశం ఉంది. నేను ఆల్మోస్ట్ 28 రూపీస్, 30 రూపీస్ తగ్గి మళ్ళీ 25 రూపీస్ కవర్ అయ్యి లాస్ట్ 8 రూపీస్ ఉంది. బట్ ఫండమెంటల్ కంపెనీ ముందు ముందు పెరగడానికి అవకాశం ఉన్నట్టుగా గుర్తించండి. అండ్ ఇండస్ టవర్. ఇండస్ టవర్ ప్రస్తుతం 320 రూపీస్ ఉంది. Lowest 206, highest 460. So Indus tower future భవిష్యత్తు పెరిగింది. ఎందుకంటే వోడాఫోన్ ఎగ్జిట్ అయింది, కొత్త షేర్ హోల్డర్స్ వచ్చారు. సో మంచి లాభాలు ఉండే అవకాశం ఉన్నది. మన ఇండియాలో ఉన్న ఒక టెలికాం సంబంధించింది ఒకటే కంపెనీ ఇది. బట్ టెక్నికల్గా అయితే వీక్ అని చెప్పుకోవచ్చు, ఎందుకంటే 34, 45 కన్నా బిలో ఉంది అండ్ మూవింగ్ యావరేజ్ పై ఉంది. బట్ ఈ షేర్లో మనం లాంగ్ రన్ కోసం తీసుకున్న వాళ్ళు ఇప్పుడు ఈ రేట్లో తీసుకోవచ్చు. బట్ ఎప్పుడైతే షార్ట్ టర్మ్ కోసం అయితే ఎవరైతే 355 క్రాస్ ఎంత అవుతుందో ఇంత మూవ్మెంట్ వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ మూవింగ్ యావరేజ్ కంపల్సరీ క్రాస్ అవ్వాలి. క్రాస్ అవుతున్నాయి కింద కింద నుంచి బయింగ్ సపోర్ట్ ఉన్నట్టు తెలుస్తుంది అన్నట్టు. బట్ లాంగ్ రన్ కోసం ఈ రేట్లు కూడా తీసుకోవచ్చని నా ఆలోచన. అండ్ ఇన్ఫోసిస్ ఫండమెంటల్ కంపెనీ, దీని గురించి మనం ఎక్కువ ఎక్కువ మాట్లాడే విషయం కూడా కాదు, ఇది అందరికీ తెలిసిందే. ప్రస్తుతం 1096 ఉంది, 1358 lowest, 2006 highest, almost హైయెస్ట్కు కొద్దిగా దగ్గర ఉంది. సో టెక్నికల్గా చూడు 45 అబవ్ ఉంది, 58 ఉంది అండ్ ఆల్మోస్ట్ అన్ని మూవింగ్ పైన ఉంది. సో ఇవి ఇలాంటి ఆల్మోస్ట్ పెరిగింది కాబట్టి ఇది స్ట్రిప్ ఇలాంటి షేరు స్ట్రిప్ మెథడ్లో తీసుకుంటే బాగుంటుంది. అండ్ తగ్గినప్పుడు తీసుకుంటే ఇంకా బాగుంటుంది. స్టార్ హెల్త్ ఇక్కడ కొంత స్లో మూవింగ్ ఉంటుంది, ఎందుకంటే ఇక్కడ పబ్లిక్ షేర్, ఇలా పబ్లిక్ స్టేక్ తక్కువ ఉంది. ప్రస్తుతం 462 ఉంది, 452 లోయెస్ట్, ఆల్మోస్ట్ లోయెస్ట్కు దగ్గర ఉంది, 10 రూపీస్ 647 ఉంది. బట్ ఇక్కడ చూస్తే మీకు ఆల్మోస్ట్ చాలా నుంచి కన్సాలిడేషన్ అవుతుంది. ఎందుకంటే చెప్పాను, స్టేక్ ఉందో తక్కువ, మంచి కంపెనీ, బట్ మూవింగ్ తక్కువ ఉంటుంది. సో మన మండే సాటర్డే నాడు ఓన్లీ, సారీ, ఫ్రైడే నాడు 4,27,000 అయింది. సో ఎప్పుడైతే 5 ల్యాక్స్ ఎబో ఉండాలి, ఇది ఎప్పుడు 5 ల్యాక్స్ బిలో ఉంటుంది, ఎందుకంటే స్టేక్ తక్కువ ఉన్నది కాబట్టి. బట్ ఇది ఈ షేర్లో ఉండాలంటే కొంచెం లాంగ్ రన్ ఉండాలి, కనీసం 1-2 ఇయర్స్, 3 ఇయర్స్ ఉంటేనే మీకు లాభాలు వచ్చే కనిపిస్తుంది. ఇప్పుడు రేట్ అయితే ప్రస్తుతం కొనడానికి వీలు ఉంది. బట్ టెక్నికల్గా ఇది వీక్ అని చెప్పొచ్చు. బిలో 40 ఉంది, 45 కన్నా ఇంకా తక్కువ ఉంది. అండ్ ఆల్మోస్ట్ అన్ని నాలుగు మూవింగ్ వరకు కింద ఉంది. ఇందులో ఎప్పుడైతే మూవ్మెంట్ కనీసం 100 మూవింగ్ యావరేజ్ క్రాస్ కావాలి. 100 మూవింగ్ యావరేజ్ అంటే 514, 200 అంటే 536. ఈ రెండు మూవింగ్ యావరేజ్ క్రాస్ అయితేనే ఇందులో మూవ్మెంట్ ఉంటుంది. షార్ట్ టర్మ్ కోసం ఎవరైతే స్వింగ్ ట్రేడింగ్ కోసం వాళ్ళకైతే అట్లా తీసుకోవాలి, అది గుర్తించండి. అండ్ మీకు ఇంట్రా ట్రేడ్ కోసం అయితే మొన్న చెప్పాను, ఇది ఎప్పుడైతే ఇంట్రా ట్రేడ్ ఎవరైతే చేయాలనుకుంటారో అదే రోజు అదే లాభం లాభం ఎప్పుడైతే ఆ షేర్ నిన్నటి హై దాటిన తర్వాతనే కొంటే ఆ రోజు పెరగడానికి అవకాశం ఉంటుంది. అది కూడా మనం స్టాప్ లాస్ పెట్టుకొని వెంటనే కొని వెంటనే అమ్మటానికి కూడా ప్రయత్నించాలి. ఆ నిన్నటి హై దాటాలి.
విప్రో అయితే మంచి కంపెనీ, అయితే యావరేజ్ చేసుకోవచ్చు. మొన్ననే బోనస్ షేర్ మూలంగా ఈ షేర్ కింద 50% అడ్జస్ట్ అయింది. అండ్ ప్రస్తుతం 300 lowest 208, highest 320, highest 320కి పోయింది. ఇది ఆల్మోస్ట్ టెక్నికల్గా బాగుంది. 51 ఆల్మోస్ట్ మూవింగ్ యావరేజ్ కూడా నేను క్రాస్ అయింది. నిన్న ఆల్మోస్ట్ 303 క్రాస్ అయ్యి మళ్ళీ కిందకి వచ్చింది. బట్ ఈ షేర్ ఇప్పుడు ట్రంప్ వచ్చిన తర్వాత ఈ షేర్ కూడా పెరగడానికి అవకాశం ఉంది. టెక్నికల్గా అండ్ ఫండమెంటల్గా ఇది బాగుంది. నెక్స్ట్ గేల్. గేల్ ప్రస్తుతం 180 ఉంది. Lowest 155, highest 246. టెక్నికల్గా వీక్ అని చెప్పొచ్చు. బిలో 45 అంటే 32 ఉంది. అండ్ అన్ని మూవింగ్ ఉంది, మీకు అన్ని డౌన్ ఉంది కాబట్టి ఇది రెండు మూడు క్యాండిల్స్ ఎప్పుడైతే గ్రీన్ క్యాండిల్స్ ఏర్పడినా ఇందులో కొనడానికి వీలు ఉండాలి. బట్ ఫండమెంటల్ కంపెనీ కాబట్టి లాంగ్ రన్ ఎవరైతే 2 ఇయర్స్ 3 ఇయర్స్ ఉంటారో వాళ్ళకి ఈ షేర్ ఇప్పుడు ఈ రేట్లో తీసుకోవచ్చు అని ఆలోచన. నెక్స్ట్ ఆర్తి ఇండస్ట్రీ. ఆర్తి ఇండస్ట్రీ ప్రస్తుతం 422 ఉంది. Lowest 390, highest 780, 770 sorry. But టెక్నికల్గా ఇది ఇంప్రూవ్ అవుతుంది చూడండి. మూవింగ్ యావరేజ్ కొద్దిగా స్టార్ట్ అయింది, 48 ఉంది, 45 బిలో ఉంది. బట్ మూవింగ్ యావరేజ్ క్రాస్ కాలేదు. ఓన్లీ వన్ మూవింగ్ యావరేజ్ అంటే 20 డేస్ కాదు. తర్వాత 50, 100, 200 ఉంది. ఎప్పుడైతే 496 క్రాస్ అవుతుందో ఇలా పెరగడానికి అవకాశం ఉంది. ఇది కూడా స్లో మూవ్ ఉంది. మీకు చూస్తే చాలా నుంచి కన్సాలిడేషన్ ఇదే రేంజ్లో ఉంది. ఆల్మోస్ట్ ఇక్కడ ఆల్మోస్ట్ 385 కన్నా తగ్గలేదు. ఇది కొంచెం స్లో మూవింగ్ అని చెప్పుకోవచ్చు చార్ట్ ప్రకారం. నెక్స్ట్ ఆంధ్ర పేపరు ఇది బాగుంది ఇప్పుడు ఈ రేట్లో నా ప్రకారం. ఎందుకంటే రీసెంట్లీ వెస్ట్ కాపర్ మిల్ వాళ్ళు దీన్ని మొత్తం 72% స్టేక్ను వీళ్ళు చేసుకున్నారు. ఇక్కడ నిన్న ఆల్మోస్ట్ అంటే ఇక్కడ ఇది కొంచెం స్లో మూవింగ్ అవుతుంది. ఎందుకంటే స్టేక్ అనేది పబ్లిక్ స్టేక్ తక్కువ తక్కువ ఉంది. 1,41,000 నిన్న అయింది. మీరు ఇక్కడ చూస్తే ఏర్పడుతుంది. ఇక్కడ టెక్నికల్ 40 39 ఉంది. బట్ ఒక వార్త వచ్చింది, రాజమండ్రి బహుశా ఒక ప్లాంట్లో లాక్డౌన్ లాకౌట్ ఎత్తేసినట్టు. So west copper mills management కాబట్టి ముందు ముందు పెరిగే అవకాశం ఉంది. బట్ ఇందులో 102 క్రాస్ అయిన తర్వాతనే ఫుల్గా పెరగడానికి అవకాశం కనిపిస్తుంది. సో ఫండమెంటల్గా మంచి కంపెనీ, ఈ లెవెల్ కూడా అక్వైర్ చేసుకోవచ్చు అని ఆలోచన. Next Birla soft. Birla soft fundamental company. ప్రస్తుతం 551, lowest 530, highest 861. ఇది ఆల్మోస్ట్ కంటిన్యూగా 625 నుంచి తగ్గిన తర్వాత ఇప్పుడు మళ్ళీ పెరగడం స్టార్ట్ చేసింది. ఇక్కడ ఆర్ఐ కూడా కొద్ది కొద్దిగా బలపడుతుంది. బట్ ఇంకా టెక్నికల్గా వీక్ అని చెప్పొచ్చు. ఆర్ఐ 38 ఉంది, 45 లేదు. అండ్ అన్ని మూవింగ్ యావరేజ్ కింద ఉంది. ఇది పెరగాలంటే కనీసం ఇక్కడ 595 కావాలి, లేకుంటే 578, 595. అది 611 తర్వాత అయితే మీదకి పోవడానికి ఎక్కువ అవకాశాలు కనిపిస్తున్నాయి. ఐఆర్సిటీసీ కూడా 780. ఐఆర్సిటీ చాలా నుంచి కూడా కన్సల్టేషన్ అయింది, తగ్గి మళ్ళీ పెరగడం స్టార్ట్ అవుతుంది. మంచి కంపెనీ, మరి ఓపిక పట్టాలి లేదంటే షేర్లకు. 755 lowest, highest 1138. Almost high లోయెస్ట్కు దగ్గరకు వచ్చింది. బట్ మూవింగ్ యావరేజ్ కూడా పెరగడానికి అవకాశం ఉంది.
ఇది ఆర్ఎస్సి కూడా పెరుగుతుంది. సో ఇది పెరిగే పెరిగే దిశలో పోతున్నట్టు మనం గ్రహించాలి. ఎందుకంటే ఆల్మోస్ట్ వన్ మూవింగ్ దాటింది. బట్ 850 క్రాస్ అయిన తర్వాత ఇందులో ఇంకెక్కువ రన్నింగ్ వచ్చే అవకాశం ఉందిగా గుర్తించాలి. రామకృష్ణ ఫోర్జింగ్ లిమిటెడ్ ఫండమెంటల్ కంపెనీ కూడా ₹957, 602 lowest, 1064 highest. టెక్నికల్గా ఇంప్రూవ్ అయింది. 50 ఆల్మోస్ట్ 60 ఉంది. అండ్ ఆల్మోస్ట్ నిన్ననే మొత్తం మూవింగ్ క్రాస్ అయింది. నిన్ననే ఆల్మోస్ట్ ₹54 లాభంతో ముగిసింది. అంతకుముందు కూడా ఆల్మోస్ట్ ఇక్కడ 60, 30 దగ్గర 80, 85 రూపీస్ పెరిగి ₹53 లాభంతో ముగిసింది. ఆల్మోస్ట్ చాలా తర్వాత కన్సాలిడేషన్ అయిన తర్వాత ఇది నిన్నే మొత్తం moving hours three moving hours cross అయింది. బట్ ఫండమెంటల్ కంపెనీ కాబట్టి ఇంకా పెరగడానికి అవకాశం ఉందిగా ఈ షార్ట్ చెప్తుంది. Next Sterling and Wilson Renewable Energy, ఇది కూడా fundamental company. 447 lowest, 425 highest, 825. టెక్నికల్గా వీక్ అని చెప్పాలి. 40 ఉంది అండ్ మూవింగ్ అవర్స్ పైన ఉంది. బట్ ఇది ఆల్మోస్ట్ కన్సాలిడేషన్ ఉంది. మరి ఇక్కడ డౌన్ఫాల్ కాకుండా ఇదే రేంజ్లో ఇది అవుతుంది. సో దీన్ని కూడా ఈ లెవెల్ యావరేజ్ చేసుకోవచ్చు. ఎప్పుడైతే 540, 560 క్రాస్ అవుతుందో అప్పుడు ఇంకెక్కువ పోవడానికి, పైకి పోవడానికి అవకాశాలు ఇందులో కనిపిస్తుంది. సో ఇవి ఈ వార్తలు అండి. వార్త ముగించే ముందు సబ్స్క్రిప్షన్ లైక్ చేసుకొని నాకు మరో సపోర్ట్ ఇస్తానని భావిస్తూ, Thanks for watching TODAY MIRROR. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.